కామారెడ్డిలో తాగునీటి సమస్య వివాదాస్పదంగా మారింది. పట్టణ ప్రజల నీటి అవసరాలను తీర్చేందుకు పురపాలక సంఘం తీసుకుంటున్న చర్యల్ని తొమ్మిది గ్రామాల రైతులు వ్యతిరేకిస్తున్నారు. చెరువు నీళ్లను తరలించే ఆలోచన విరమించుకోవాలని హెచ్చరిస్తున్నారు. గతంలో మాస్టర్ ప్లాన్పై వివాదం చెలరేగితే ఇప్పుడు ఈ నీటి వివాదం చిచ్చు రేపుతోంది.
ఒకవైపు పట్టణ గొంతెండుతోంది, మరోవైపు రైతుల్లో ఆగ్రహం ధ్వనిస్తోంది. కామారెడ్డిలో నిప్పులు చెరుగుతోన్న నీళ్ల సమస్య. కామారెడ్డి పట్టణ ప్రజలను తాగునీటి కష్టాలు వెంటాడుతున్నాయి. గుక్కెడు మంచినీటి కోసం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ట్యాంకర్ ద్వారా సరఫరా చేస్తున్న నీటిని డ్రమ్ముల్లో నింపుకుని వినియోగించుకుంటున్నారు. పట్టణంలో ప్రజలకు సరిపోయేలా నీటి సరఫరా లేకపోవడంతో చాలా మంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో సమస్య పరిష్కారానికి అధికార యంత్రాంగం ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టింది. కామారెడ్డి పట్టణం పక్కనే ఉన్న ఆడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నుంచి ముప్పై శాతం నీటిని పట్టణ ప్రజల తాగునీటి అవసరాల కోసం వాడుకోవాలని ప్రణాళికలు రూపొందించింది కామారెడ్డి పట్టణ పురపాలక సంఘం. ఇక్కడే అసలు లొల్లి మొదలైంది. తాగునీరు తరలిస్తే తమ పంటలకు సాగునీరెలా అని రైతాంగం ఎదురు తిరిగింది.
వాళ్ళకి కావాలనుకుంటే లింగాపూర్ చెరువు ఉంది అక్కనే పక్కన, దాన్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి, అలాగనే సేమ్ ఎలా ఉన్నాయో దాన్ని కూడా వాటర్ తీసుకోపోవచ్చు. కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం కొంతమంది కలిసి ఈ వాటర్ని తీసుకుపోవాలన్న ఆలోచనలు ఉన్నారు.
టేక్రియాల్, కుప్రియాల్, అడ్లూరు ఎల్లారెడ్డి, రంగపేట, పోసానిపేట, ఇస్రోజీవాడి, ఇల్చిపూర్, గర్గుల్, కన్నపూర్ ఈ తొమ్మిది గ్రామాలకు అడ్లూరు ఎల్లారెడ్డి చెరువే ఆధారం. రెండు వేల ఐదు వందల ఎకరాల ఈ చెరువు నీళ్లపై ఆధారపడి సాగవుతున్నాయి. చెరువు నుంచి ముప్పై శాతం నీటిని కామారెడ్డి పట్టణానికి తరలించే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుసుకున్న రైతులు ఆందోళనకు దిగారు. అధికారుల ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చెరువు పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఉద్యమిస్తున్నారు. అధికారుల్ని కలిసి వినతి పత్రం సమర్పించారు. తమ అభిప్రాయాలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతామన్నారు.
తాగునీరు అవసరం అంటే ట్వంటీ టూ ప్యాకేజీ కావచ్చు, ఇంకా గో కాళేశ్వరం నీళ్ళు కావచ్చు, ఏదన్నా వాడుకొని దీన్ని వదిలిపెడితే మేము చిన్న సన్నకారు రైతులకు ఉపయోగపడుతుంది. తాగునీరుకు ఇంకా వేరే ప్రయత్నం చేసుకొని.
ఈ చేపల మీద ఆధారపడి బ్రతుకుతున్నాము. అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు ఏ నీళ్లు గిట్ల లేవనుకో, మేము ఐదు వందల మంది కుటుంబాలు ఐదు వందల మంది కుటుంబాలు జీవనోపాధి కోల్పోతారు.
రైతుల అల్టిమేటం ఎలా ఉన్నా కామారెడ్డికి నీటి తరలింపు నిర్ణయం సరైందే అంటున్నారు కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ.
ఏదున్నా కానీ మన కామారెడ్డి ప్రజల త్రాగునీటి కోసము నేను కామారెడ్డి ప్రథమ పౌరురాలు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కామారెడ్డి ప్రజల కోసమే మరి ఈ యొక్క ఉద్దేశంతో మేము కామారెడ్డి ప్రజలకి నీటి సమస్య ఉంది కాబట్టి మేము దీన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది.
మొత్తం మీద ఈ వివాదం ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితి కనిపిస్తోంది. నీటి తరలింపును ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమని, అవసరమైతే ఆమరణ దీక్ష చేపట్టి అడ్డుకుంటామని రైతులు కరాఖండిగా చెప్తున్నారు. మరోవైపు తాగునీటి అవసరాలు తీరాలంటే వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నీరే గత్యంతరమని పాలకవర్గం చెప్తోంది. ఈ వాదం ఎటువైపు దారితీస్తుందో చూడాలి.